బాగున్నారండి. ఈరోజు అభినయ ఏంటండి అభిరుచి హోటలు, దీనికి మా ఆడపడుచు వచ్చిందండి. ఈరోజు చీరాలు వచ్చాము. మా హస్బెండ్ మెనూ చూస్తూ ఉన్నారు. ఏమిటండి బిర్యానీ అనా? బిర్యానీ ఆర్డర్ ఇద్దామని ఎదురు చూస్తున్నారు.
చెప్పండి, చెప్పండి, చెప్పండి.
ఉందండి. ఇప్పుడే కూరలు తెచ్చి పెట్టారు. మా హస్బెండ్ అయితే వెయిట్ చేస్తున్నారు తినటం కోసం. బిర్యానీ అండి ఫ్రెండ్స్, బిర్యానీ అండి. మా హస్బెండ్ తింటూ ఉన్నారు. రండి ఫ్రెండ్స్, భోంచేద్దాం.
ఫ్రెండ్స్, బిర్యానీ ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది.
తినండి, నొక్కండి. టేస్టీగా ఉంది భోజనం. మా హస్బెండ్ ఇప్పుడే చేయి వాష్ చేసుకున్నారు.
అప్పటికైనా.